జగిత్యాల జిల్లా కేంద్రంలో జరిగిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో పాల్గొని పార్టీ శ్రేణులను ఉద్దేశించి ప్రసంగించిన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
ఒక గడ్డిపోత లాంటి ఎమ్మెల్యే పోయింది తప్ప గడ్డపాత లాంటి నాయకుడు, గట్టిగా ఉన్న నాయకుడు మీరెవరు పోలేదు. ఇలా ఒక మాట మీరు యాద చేసుకోండి, ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే మొన్న మీరు చేస్తే ఎమ్మెల్యే అయింది ఆయన. ఎమ్మెల్యే మీరు చేస్తే అయింది తప్ప మిమ్మల్ని ఆయన తయారు చేయలే. మీరు కష్టపడి వందల వేల మంది కవితక్కతో సహా ఎంతో మంది కష్టపడితే ఒక్కడు ఎమ్మెల్యే అయింది. ఇవాళ ఎమ్మెల్యే దొంగలలో కలిసిపోయింది పోయిండు. రేవంత్ రెడ్డి ఇస్తే ఎంగిలి మెతుకుల కోసం ఆశపడి పోయిండు. కుండ వలిగితే వలిగింది, కుండ వలిగితే వలిగింది కానీ కుక్క బుద్ధి తెలిసింది అన్నారు. అట్లా మీ ఎమ్మెల్యే బుద్ధి ఇవాళ తెలిసి వచ్చింది. ఒక మాట ఆలోచించండి, అభివృద్ధి కోసం పోయినా అంటున్నాడు. ఏం అభివృద్ధి, ఏం చేస్తా అన్నాడు రేవంత్ రెడ్డి? కేసీఆర్ జగిత్యాల జిల్లా చేస్తే నేను జగిత్యాల జిల్లా రద్దు చేస్తాను అందుకు పోయినవా? లేదా కేసీఆర్ మెడికల్ కాలేజ్ పెడితే, నర్సింగ్ కాలేజ్ పెడితే దాన్ని రద్దు చేస్తా అంటే పోయినవా? దేనికోసం పోయినావు? కేసీఆర్ నాలుగు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీ జగిత్యాలలో ఎక్కడ లేదు, రాష్ట్రంలో సిరిసిల్ల లేదు, సిద్దిపేట లేదు, గజ్వేల లేదు, కోరుట్ల లేదు, ఎక్కడ లేదు. మీ జగిత్యాలలో నాలుగు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్లు కేసీఆర్ ఇస్తే దాన్ని అలా రద్దు చేయమని పోయినవా? దేనికోసం పోయింది మీ ఎమ్మెల్యే? ఏ అభివృద్ధి ఆశించిపోయిండు? ఒకటే ఒక అభివృద్ధి అని ఆశించింది. వాళ్ళ ఇయ్యపోనికి బిల్లులు రావన్నాడా? ఈయన కలస రావడట, కడితే ఏం లేదు. ఆయన సొంత అభివృద్ధి, నాలుగు డబ్బులు సంపాదించుకోవాలని తాపత్రయం తప్ప మీకోసమో ఊర్ల కోసమో జగిత్యాల పట్టణం కోసమో పోలే పోలేదు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, మీ వల్ల ఎమ్మెల్యే అయ్యిండు, మీరు చేస్తే ఎమ్మెల్యే అయ్యిండు. నిజంగా రేషం ఉంటే డాక్టర్ సంజయ్, రేవంత్ రెడ్డి, నేను ఒక్కటే అడుగుతున్నా, దమ్ముంటే పదవికి రాజీనామా చేసి తిరిగి ప్రజల దగ్గరికి రా. చెప్తాను, నువ్వు చేసింది కరెక్టా కాదా ప్రజలు చెప్తారు. మీకు ఒక రెండు విషయాలు నేను చెప్పాలి. మొదటిది ఏంటి అంటే, కొంతమంది అంటారు, అన్నా ఆనాడు
ఈ ప్రేమ అభిమానం, ఇంత మంచి కార్యకర్తలు, ఇంత మంచి కార్యకర్తలు నిన్ను భుజం మీద వేసుకొని, ఇంత మంచి కార్యకర్తలు నిన్ను భుజాల మీద వేసుకొని గెలిపిస్తే వాళ్ళందరినీ తలదన్నిపోతుంది. ఇప్పుడు వాళ్ళందరినీ తన్నిపోతుంది సంజయ్ అన్న. ఎంత మోసం! ఈ మీ అందరికి ఒక కాళోజీ గారి మాటలు గుర్తొస్తున్నాయి. ఇప్పుడు జగిత్యాల కాన్స్టిట్యున్సీ ప్రజలు చూస్తుంటే నాకు కాళోజీ గారి మాటలు గుర్తొస్తున్నాయి. ప్రాంతేతరుడు మోసం చేస్తే పొలిమేర దాటించి తన్నాలని చెప్పేసి.
మన ప్రాంతం వాడు మన ప్రాంతం వాడు మోసం చేస్తే ఏం చేయాలి? పాత పెట్టాలి. మన పొలిమేరలే పాత పెట్టాలి. ఇక మీ ఇష్టం, ఈ సంజయ్ ఏం చేస్తారో మీ ఇష్టం, మీ నిర్ణయం తీసుకోండి. రెండు వేల పద్దెనిమిదిలో నాకు మంచి గుర్తుంది, రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు కవితమ్మ గారు మనకు ఎంపీ. అప్పుడు నిజామాబాద్ నుంచి బయలుదేరితే డైరెక్ట్ జగిత్యాల వస్తుండే, ఎందుకంటే ఈ సన్నాసిని గెలిపియాలని హెడ్ లైన్ చేసి అని చెప్పి. ఐదేళ్ళు ఐదేళ్ళు పాపం ఆ బిడ్డ ఈ సన్నాసిని గెలిపియనీకే రోజు ఈ వరకు వస్తుండే, కనీసం కోరుట్లలో కూడా స్టాప్ ఉండకపోతుండే అప్పుడు. మా అందరు తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు. ఈ సన్నాసిని భుజాల
మళ్ళీ ఆ స్థాయిలో ఎదిగే విధంగా నిరంతరం మేము కష్టపడతామని చెప్పని నిబద్ధతతో నిజాయితీగా ఉండేటువంటి కార్యకర్తలను గుర్తించి మన మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఏ విధంగా అయితే మనకి ఇచ్చిన మాట ఉందో మెరికల్ లాంటి యువకులను తయారు చేసి మళ్ళీ చట్టసభలో తెస్తున్నటువంటి మాట ఇచ్చిండ్రో దానికి అనుగుణంగా నిరంతరం ఈ మాటకు అనుగుణంగా శ్రమిస్తామని చెప్పని మనసారా కోరుకుంటూ ఇవాళ ఇది జిల్లా జనరల్ పార్టీ కనుక కార్యకర్తలు కనుక ఎక్కువ సమయం తీసుకోకుండా తిరిగి మళ్ళీ అన్న సాగర్ ఈశ్వరన్న సహచరుల నాయకత్వంలో జిల్లా పార్టీ పరంగా పెట్టుకొని సమగ్ర మాట్లాడుకుందాం, ఒక కార్యక్రమ పరంగా మాట్లాడుకుందాం. నలభై ఐదేళ్లుగా కార్యకర్తగా ఉన్నటువంటి నేను పలు బాధ్యతలు చేపట్టి దానికి అనుగుణంగా ప్రభుత్వంలో భాగస్వామ్యం పొందే విధంగా అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల కోసం పనిచేస్తాం కనుక మేమందరం ఒక యూనిట్గా ఉండి మీకు అందుబాటులో ఉండి రాత్రనక పగలనక ఆపద సంపదలో మీతో ఉంటానటువంటి మాట కూడా మీకు ఇస్తూ, ఆనాడు అధికారంలో పనిచేసిన జగిత్యాల ప్రాంతం నుంచి ప్రతిపక్షంలో పనిచేసినాం. నేడు ప్రభుత్వం అనేది రాకుండా కానీ రెండు సార్లు వరుసగా ప్రభుత్వం చేసినటువంటి మన ప్రాంతంలో కేవలం బీఆర్ఎస్ పార్టీ తిరిగి మళ్ళీ పార్టీ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వం వచ్చే విధంగా నిరంతరం శ్రమిద్దామని చెప్పని, కేంద్రంలో ఉండే భారతీయ జనతా పార్టీ కానీ రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళు చేసే వివక్షపూరితమైనటువంటి కార్యక్రమాలున్నా ద్వంద్వ విధానంతో ముందుకున్నా కానీ నిలదీసేటువంటి నైతిక సామర్థ్యం ఉన్నటువంటి నాయకత్వంగా కలిసికట్టుగా ముందుకెళ్దామని చెప్పి మరొకసారి.